పిల్లలు రండి రండి, ఒక విశేషమైన ఆహ్వానం. ఈ రాత్రి మన పొలంలో మాయాతెర సినిమా ఉంటుంది అని తాతయ్య గట్టిగా చెప్పారు. మాయాతెర అదేమిటి అని బుజ్జితల్లి, పండు, చెర్రీ, మోమో అందరూ అడగ్గా, ఆ రాత్రి వేళ చూడు అప్పుడు నీకు తెలుస్తుంది అన్నారు. ఈలోపు అందరూ సాయంత్రం వేళ తయారైపోయారు సినిమా చూడటానికి. ఆ సమయం వేళ కరెంటు పోయింది. అయ్యో! కరెంటు పోయిందా? ఇప్పుడు ఏం చేయాలి? అని అందరూ ఆలోచించగా ఒకతను కరెంటు జనరేటర్ ఆన్ చేయడానికి వెళ్ళి జనరేటర్ ఆన్ చేసి వచ్చాడు. ఈలోపు అందరూ ల్యాంపులు వెలిగించుకుని ఉన్నారు. అయితే కరెంటు రాగానే సినిమా తెర మళ్ళీ మొదలైంది కదా! పిల్లలందరూ సినిమా చూసి తమ ఇంటికి వెళ్ళి బజ్జున్నారు. అప్పుడు కలలో మొదలైంది అసలైన కథ.